నమస్తే, welcome to Maa News Telugu. స్థానిక నర్సరావుపేటలోని కృష్ణవేణి డిగ్రీ కళాశాల విద్యార్థులు జాతీయ స్థాయి IT సంస్థ టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ నిర్వహించిన క్యాంపస్ ఎంపికల్లో తొమ్మిది మంది ప్రతిభ కనబరిచి ఉద్యోగాలకు ఎంపికయ్యారని కళాశాల ప్రిన్సిపల్ నాతాన వెంకటేశ్వర్లు తెలిపారు. గత ఏడాది నవంబర్ ఆరున రాత పరీక్ష, డిసెంబర్ ఐదున తుది ఇంటర్వ్యూలు నిర్వహించగా ఇటీవల విడుదలైన ఫలితాల్లో విద్యార్థులు విజయాన్ని సాధించారని అన్నారు. క్రమశిక్షణతో చదువు, కళాశాల శిక్షణ వల్లే ఈ విజయం సాధ్యమైందని ప్రిన్సిపల్ అభినందించారు. కళాశాల క్యాంపస్లో నిర్వహించిన అభినందన కార్యక్రమంలో academic director doctor Yogeswararao, Y S vice principal M R K Satish Babu, T P O Balakoteswararao తదితరులు పాల్గొన్నారు.
గత సంవత్సరం నవంబర్ నవంబర్లో టీసీఎస్ కంపెనీ వారు క్యాంపస్ డ్రైవ్ని విజయవాడలో నిర్వహించడం జరిగింది. ఆ డ్రైవ్లో నలభై మంది బీకామ్ స్టూడెంట్స్ రిటన్ టెస్ట్ రాయటం జరిగింది. దానిలో పదిహేను మంది స్టూడెంట్స్ ఫైనల్ రౌండ్కి సెలెక్ట్ అవటం జరిగింది. ఫైనల్ రౌండ్ని డిసెంబర్లో సిద్ధార్థ మహిళా డిగ్రీ కాలేజీలో టీసీఎస్ వారు నిర్వహించడం జరిగింది. నిన్న విడుదల చేసిన ఫైనల్ రిజల్ట్లో తొమ్మిది మంది కృష్ణవేణి డిగ్రీ కాలేజీ విద్యార్థులు సెలెక్ట్ అవటం జరిగింది. ఈ విధంగా సెలెక్ట్ అయిన తొమ్మిది మంది కృష్ణవేణి డిగ్రీ కాలేజ్ విద్యార్థులను అభినందిస్తున్నాను. కృష్ణవేణి కాలేజీలో చేరిన ప్రతి విద్యార్థి ఒక చేత్తో డిగ్రీ పట్టా, మరొక చేత్తో జాబ్ అపాయింట్మెంట్ లెటర్తో బయటికి వెళ్ళే విధంగా విద్యార్థులకు శిక్షణ ఇస్తూ కృష్ణవేణి విద్యార్థులను ఇంజనీరింగ్ విద్యార్థులకు ధీటుగా తయారు చేసి టాప్ ఎంఎన్సీస్లో సెలెక్ట్ అయ్యే విధంగా చేస్తున్నాం. ఇంకా ఇంకా టాప్ ఎంఎన్సీ కంపెనీస్ రిజల్ట్ ఇంకా రావాల్సి ఉన్నది. T C S B A B S C students result, Deloitte result, Infosys result రావాల్సి ఉంది. వాటిలో కూడా కృష్ణవేణి విద్యార్థులు ఎక్కువ మంది సెలెక్ట్ అవుతారని భావిస్తున్నాను.